హలో ఫ్రెండ్స్, ఇవాళ ఎక్కడికి వెళ్తుందో తెలుసా మీకు? ఆహా.
చేపలకి. ఏ చేపలు పడతాం చూద్దాం నెక్స్ట్ వీడియోలో.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టండి, మర్చిపోకండి. గంట కొట్టండి, మర్చిపోకండి.
హలో ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి పోతే అక్కడ లాస్ట్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, లొకేషన్కి వచ్చినాము, చేపలు పడతాను చూడండి.
చూడండి.
రండి, రండి. హాయ్.
ఇగో వేస్తున్నా చూడండి బ్రో.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. अरे, पैसे मिले बोलो.
పోతా.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నాకు రూపాయి దొరికింది.
చేప పడ్డది, జల్ల చేప. చూడండి ఫ్రెండ్స్, ఇగో జల్ల, జల్ల అంటారు ఇది. కానీ దాన్ని జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్, ఇది ముళ్ళు కొడుతుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, జల్ల అంటారు ఇది.
ఫ్రెండ్స్, ఇది రెండో చేప మాకు.
అరే బొమ్మ బోల్తే కీడే.
హలో ఫ్రెండ్స్, చందమామ చేప పడ్డది.
చూడండి.
జల్ల, జల్ల చేప పడ్డది చూడండి ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్త తీయాలి ఈ జల్ల, లేకుంటే కుడుతుంది అది.
చూడండి ఫ్రెండ్స్, మనకు పడ్డ నాలుగు చేపలు ఈ బాటల్లో వేసాము.
ఇది చూడండి ఫ్రెండ్స్, మొట్ట, ఇది మొట్ట పిల్ల.
ఉసుకే మొట్ట.
ఉసుకే మొట్ట పడ్డది చూడండి ఫ్రెండ్స్. ఉసుకే మొట్ట అంటారు ఇది.
రాని.
అక్కడ.
చందమామ. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి జల్ల చేప పడ్డది మనకు.
మా అమ్మానికి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే చేపని కోసి మనం, ఈ చేప కోసి ఈ చేపలతోటి మనం ఇప్పుడు చేప గాలానికి పెట్టి
ఇట్లా పెట్టి చేపకి చేప
చేపతోటి చేప పడతాను. చూడండి ఫ్రెండ్స్, ఉసుకే మొట్ట పడ్డది మనకు.
उसके
निकल निकल అయ్యో.
ఫ్రెండ్స్, మా పడ్డ చేపలు గివే ఫ్రెండ్స్. ఇంకొక రెండు చేపలు కడిగేసి దాంట్లో ఆల్రెడీ దాంతో చేపలు పడుతున్నాం.
शूटिंग.